రాత్రి 1 అవుతుంది, నిద్రనే వస్తలేదు. దోమలు ఒకటే కరుస్తున్నాయి, పుట్టు పుట్టు కరుస్తున్నాయి దోమలు అయితే. ఆ దోమలు ఇవన్నీ బండ్లే లోడింగ్ గురించి ఉన్నాయి. ఇంతసేపు ట్రాన్స్పోర్ట్లో కూర్చొని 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 వచ్చిన ఒక్కడు కూడా తాకుతలేదు. పొద్దున్న నుంచి ఎంత లేదన్నా కానీ 4 బండ్లు పోయినాయి. మధ్యాహ్నం నుంచి అయితే వెయిట్ చేస్తున్నా, ఏదైనా లోడ్ వస్తుంది అంటే ఒక్క లోడ్ కూడా వస్తలేదు. మామూలు ఎన్ఎంటీ ట్రాన్స్పోర్ట్కు వాళ్ళను మా బావ కనుక్కుంటే ఇప్పుడైతే ఏం లేవు, నైట్ అయితే రమ్మను, ఎర్లీ మార్నింగ్ అయితే లోడ్ అయితే ఇప్పిస్తా అని అయితే చెప్పిండు. ఇక ముందుకు వచ్చేసి అయితే ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కడుతున్నారు. పాత ఫ్లైఓవరే, దాన్ని రిపేర్ ఏమో చేస్తున్నారు, మొత్తం బంద్ ఉంది. ఫ్లైఓవర్ పైన అయితే బండి అయితే పెట్టేసిన. ఇక్కడ ఎప్పుడు ఇక నైట్ దాకా ఉండేసి నైట్ అయితే వెళ్ళిపోతా ఎన్ఎంటీ ట్రాన్స్పోర్ట్ కాడికైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు వైజాగ్ దొరికితే వైజాగ్, హైదరాబాద్ దొరికితే హైదరాబాద్, ఏదో ఒక లోడ్ అయితే తీసేసుకుంటా. ఏదైనా మ్యాక్సిమం వైజాగ్ ఉంటే వైజాగ్ వెళ్ళిపోతా, లేకుంటే హైదరాబాద్ లోడ్ ఏమైనా ఉంటే హైదరాబాద్ తీసుకుంటా. ఎందుకంటే వైజాగ్లో మనకు కంపెనీ అయితే ఉంది కదా, కంపెనీ లోడింగ్ అయితే ఉందని చెప్పారు. మంగళవారం బుధవారం అయితే ఉంది. డైరెక్ట్ ఈ నుంచి వైజాగ్ వెళ్ళిపోయి వైజాగ్లో చూసుకొని అక్కడ నుంచి అయితే మన హైదరాబాద్ లోడింగ్ అయితే ఎట్లా కంపెనీ ఉంటుంది కదా, హైదరాబాద్ రావచ్చు. ఆల్రెడీ ఫ్లవర్ పైన అయితే బండ్లు అయితే పెట్టున్నాయి. మన బండి అయితే ఉంది, మన బండి వెనక ఇంకో 2 బండ్లు అయితే ఉన్నాయి. మనకైతే ఇక్కడైతే ఇబ్బంది అయితే లేదన్నారు, అందుకోసం ఇలా పెట్టుకున్నా. మళ్ళీ ఇబ్బంది ఉంటే కొంచెం కష్టం అయిపోతుంది కదా. మనకైతే కిరాలు అయితే ఏడికి వస్తలేదు. ఎన్ఎంటీ ట్రాన్స్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నా. డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోయేసి ఆడ ఏముందో పరిస్థితి చూసుకొని లోడింగ్ వేయాలా, రేపు అయితే లేకుంటే ఎల్లుండి అయితే కన్ఫర్మ్ చేసుకొని చూడాలి. ఆడికి పోయిన తర్వాత ఇక్కడ నుంచి మనకు వచ్చేసి అయితే 24 కిలోమీటర్లు అయితే ఉంది ట్రాన్స్పోర్టు. మన బండికి పార్కింగ్ అయితే ఇక్కడ దొరికిపోయింది. మొత్తం బండ్లు అన్నీ ఫుల్ అయిపోయినాయి ఎక్కడికక్కడ. లాస్ట్కి మూలకు దొరికింది నాకైతే. మనమైతే పొద్దునైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాత్రి 1 అవుతుంది, నిద్రనే అసలు. దోమలు ఒకటే కరుస్తున్నాయి, పుట్టు పుట్టు కరుస్తున్నాయి దోమలు అయితే. ఆ దోమలు బత్తి పెట్టినా కానీ ఆ దోమలకు ఆ దోమలే పోతలేవు. ఇట్లా వండుకున్నా ఇట్లా దోమలు ఒకటి గీ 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 అంటున్నాయి. 1 అవుతుంది టైం రాత్రి.
అట్లనే కొంచెంసేపు అయితే బండి అయితే స్టార్ట్ చేసి పెడదామని చెప్పి బండి అయితే స్టార్ట్ చేసి అయితే పెట్టిన. ఓ 15-20 నిమిషాలు స్టార్ట్లో పెడితే అయిపోతుంది కదా, మళ్ళీ బ్యాటరీ డౌన్ అవుతుంది. కొంచెంసేపు అయితే చూస్తా, ఇదే దాని తర్వాత దోమలతో ఇదే టార్చర్ ఉంది అనుకోండి. ఒకటేసారి 5-6 అంటిస్తా, ఉంటే పోతే చూస్తా దోమలు. ఆ దోమల బత్తి కూడా పనిచేస్తలేదు లాస్ట్కి. పొద్దునైతే లేచిన, ఇప్పుడే లేపి అందరు వచ్చి డ్రైవర్లు అందరూ ఒకరొకరు లేపుకుంటూ వచ్చారు. టైం చూస్తే కరెక్ట్ 6 అవుతుంది. రాత్రి అంతా నిద్ర లేదు. కరెక్ట్ 3:30కేమో అనుకున్నాను నేను. 3:30కి ఇట్లా అనుకున్నా, వచ్చి లేపారు. ఇప్పుడు వచ్చి బండి డోర్ తీసిన అంతే, బండి డోర్ తీసి చల్లగా ఉంది బయట అంతా. రాత్రి అంతా దోమలు చంపినాయి, పొద్దునేమో చలి చంపుతుంది. ఇప్పుడైతే మనం అయితే తొందరగా అయితే ముఖం అయితే కడుక్కుని లోపలికి అయితే పోతా ఫ్రెష్ అయిపోయి. ఇప్పుడు ఎక్కడికైనా లోడ్ వస్తే దాని మనం తీసుకోవాలా, ఇదైతే ఉండదు ఇక, అయిపోయింది. ఈ నుంచి వెళ్ళిపోవాలా. ఆడ సిచ్యువేషన్ ఎందుకు చూద్దాం. మొత్తానికి అయితే ఫ్రెష్ అయితే అయిపోయినా. ఫ్రెష్ అయిపోయి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే పోతున్నా. వాళ్ళు ఉన్నారా లేరా ఇంకా, వాళ్ళు వచ్చే వరకు అయితే 9-10 అవుతుంది అంట. ఆయన పొద్దు పొద్దున వేరే వాళ్ళు వచ్చి లేపారు మమ్మల్ని. నేను లేచి అయితే రెడీ అయిపోయినాం. ఆడ సిచ్యువేషన్ ఏముందో బండ్లు చూడండి, నేను చూపిస్తాను. ఇవన్నీ బండ్లే లోడింగ్ గురించి ఉన్నాయి. మంచు అయితే మరి ఘోరంగా పడుతుంది, అసలు ఏం కనబడతలేదు మంచుకి. మెల్లగా అయితే పోతున్నా, టిఫిన్ ఏమన్నా దొరుకుతుందేమో అని. టిఫిన్ చాయ్ ఆల్రెడీ ఇక్కడే పక్కకి అయితే చాయ్ హోటల్ ఏమో ఉంది. ఇక్కడ చాయ్ టిఫిన్ చేసుకొని అయితే చూద్దాం పరిస్థితులు ఎట్లున్నాయి. ఇలా మాత్రం తొందరగా లోడ్ అయిపోయిందంటే టెన్షన్ అయితే లేదు. తొందరగా లోడ్ చేసుకొని అయితే మనకు ఎటైనా సరే ఇప్పుడు వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ రెండిట్లో ఏది వస్తే అది తీసేసుకుంటా. వాళ్ళు రానికైతే టైం పడుతుందంట. మనకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఈయన మన టోల్గేట్ దగ్గర అయితే ఉంది. టోల్గేట్ పక్కనే గల్లీలో. హైలైట్ చాయ్ తాగుదామని వచ్చిన, చాయ్ తాగుదామని బయటకు వచ్చిన ఈ బండి గుర్తుపట్టిరు. అది 5204. ఇది నర్సింగ్ అన్న బండి, ఇది పాత ఫోర్ వీల్ బండి, ఇది అమ్మేసిండు ఆల్రెడీ. ఇది నర్సింగ్ అన్న పాత బండి. ఇది కూడా ఎన్నో ఉంది చెన్నైలో. అంటే ఇది అమ్మిన తర్వాత ఇది ఎక్కువ రెగ్యులర్ ఇక్కడే తిరుగుతుంది అంటే బండి. చాలా రోజుల తర్వాత చూసిన బండి, నర్సింగ్ అన్న బండి ఇది. ఇదే మొత్తం నేషనల్ పర్మిట్ చేయించారు, ఆల్ ఇండియా పర్మిట్ చేయించారు బండిని. ఒక్కసారి షాక్ అయిపోయినా నేను బండిని చూసి, అమ్మ ఈ బండి కూడా ఈడనే ఉంది. ఆల్రెడీ మా బావ చెప్పిండు నాకు, వస్తే రెండు బండ్లు ఉన్నాయి. 5036 ఏమో మాది, 5204 నర్సింగ్ అన్నది. నేషనల్ బండి అయిపోయింది. వస్తుంది బండి అయితే. టిఫిన్ అయితే చేసి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే పోతున్నా. పోయి అడిగితే బండి అయితే ఎంట్రీ చేయించేసి మనకైతే లోడింగ్ ఏడుందో అడిగేసి చూద్దాం. ఆడికి పోయిన తర్వాత ఆల్రెడీ వచ్చి వాళ్ళు ఇప్పుడే ఒక 10 నిమిషాలు అవుతుంది వచ్చి, వాళ్ళు వచ్చినాకైతే పోదామని ఆగిన.
40 అన్నావు, 40 రానే రాలేదు. 42 వస్తాయి.
ఇంతసేపు ఎన్ని కిరాయిలు వస్తాయేమో అని చూసినా కానీ రెండే రెండు వచ్చినాయి. ఒకటేమో బెంగళూరు ఒకటి వచ్చింది, ఇంకోటి వచ్చేసి హైదరాబాద్ మన చేగుంట దగ్గరికి అయితే వచ్చింది. కిరాయి కూడా చాలా తక్కువ ఉంది. సరే ఇటు వైజాగ్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి చూసిన, వైజాగ్ కూడా ఏం వస్తలేవు. సరే అనేది మళ్ళీ ఇటు సైడ్కి వచ్చిన కదా, ఆడు ఉబ్బరం ఉబ్బరం అయిపోతుంది ఆల్రెడీ. మనకైతే లోడింగ్ అయితే ఇంకా ఏం రాలేదు. ఇలా డౌటే, లోడ్ అయితే వచ్చుడైతే డౌట్. ఆల్రెడీ టైము 2:30 దాటింది. అన్నం కన్నా పోయి తినేసి అయితే అన్నం తినేసి వచ్చిన. తినేసి వచ్చి మళ్ళీ పోయి అడిగిన, అన్న ఏంది పరిస్థితి అంటే ఇంకేం రాలేదు, వస్తే చెప్తా అన్నాడు. ఎక్కడోళ్ళు అక్కడ బండ్లలో కూర్చుంటారు, లేకుంటే ఆడ ఆడుకుంటారు, అష్టచమ్మ ఆట ఆడుతారు అందరూ. నేను వచ్చి కొంతసేపు అన్నా జర ముఖం కడుక్కుందామని వచ్చిన. ఇట్లా బండిలో వాటర్ ఉన్నాయి, మళ్ళీ ముఖం కడుక్కొని కాడ దాకా పోవాలా మళ్ళీ అట్లనే చెప్పేసి బండ్లకైతే వచ్చిన. ఎందుకంటే ఆడ పోయి కూడా ఏం లేదు, ఎక్కడోళ్ళు అక్కడ పనుకురు. ఆ లోపల ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా అన్నం తినకైతే పోయారు అన్న వాళ్ళు. ఇక వెయిట్ అయితే చేయాలా, ఇలా వస్తే అదృష్టం, లేకుంటే ఇక రేపే ఏమున్నా కానీ. చెమట చెమట అయిపోయి అంత. ఇంతసేపు ట్రాన్స్పోర్ట్లో కూర్చొని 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 వచ్చిన ఒక్కడు కూడా తాకుతలేదు. పొద్దున్న నుంచి ఎంత లేదన్నా కానీ నాలుగు బండ్లు పోయినాయి, నాలుగే నాలుగు బండ్లు పోయినాయి. లేవంటే మార్కెట్ డల్ ఉంది అని చెప్పిండు. గ్రూప్లో చూస్తేనేమో గ్రూప్లో కూడా ఏం వస్తలేవు. ఆల్రెడీ బండ్లు చూడండి ఇంకా పెరిగినాయి కానీ ఇంకా తగ్గుతలేవు. నాలుగే బండ్లు పోయినాయి పొద్దున్న నుంచి. ఆ దాంట్లో కూర్చొని ఆ రేకుల రూమ్లో కూర్చొని వేడికి ఏమంటారు ఉడికిపోతున్నాం లోపల లోపల లోపల. అంతమందికి చిన్నగా ఉంది రూమ్ కూడా. బండ్లు చూపిస్తా చూడు రెండు ఉన్నాయి.
ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉన్నాయి బండ్లన్నీ. ముందే లోడ్లు దొరుకుతలేవని అందరు ఇంతగానో వెయిట్ చేస్తుంటే ఈ బండి ఏమో పార్ట్ లోడ్ గురించి ఆగింది. ఆ మూల దాకా బండ్లు. దీనికి లోడింగ్ వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది. ముందుకు వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది అంట. అది ఒక్కదానికి లేవు కరెక్ట్గా. చూసిరుగా ఎన్ని బండ్లు ఉన్నాయో. ఓ కిరాయి వచ్చినట్టు వచ్చినాయి, కొన్ని బండ్లు క్యాన్సిల్ అయిపోయినాయి మీది నుంచి. తన బండ్లకైనా ఇక అదేందో మళ్ళీ అసలు నేను వచ్చినప్పుడు అవుతుందా? నేను ఏదైనా ట్రాన్స్పోర్ట్ పోతే ఒక రోజంతా కూర్చోవాల్సి వస్తుంది. నిన్న వచ్చినా ఇవాళ కూర్చున్నా, నిన్న నైట్ వచ్చిన ఇవాళ నైట్కి ఒక రోజు. రేపు పొద్దున లేచి ఏమైనా చేసి కిరాయి ఏడికి దొరికితే ఆడికి ఎత్తే వేసుకొని వెళ్ళిపోతా. ఈడికే పోదాము అంటే అది ఆడికి దొరుకుతలేదు. హైదరాబాద్ దొరికింది కానీ అది చూస్తుంది మొత్తం బేకార్ ఉంది కిరాయి. ఇక చీకటి అయితే పడుతుంది ఆల్రెడీ. రాత్రి దోమలకైతే సుక్కలు కనబడ్డాయి. ఇవాళ ఏమవుతుంది నాకు ఆ దోమల బత్తలు కూడా వేస్ట్ ఉన్నాయి ఇక్కడ. కొత్త దోమల బత్తలు అయితే తీసుకోవాలా. ఒకటే రకం ఉన్నాయి, ఏవో డిఫరెంట్గా ఉన్నాయి మళ్ళీ దోమల బత్తలు కూడా. చూద్దాం ఇంకొంచెం చూస్తా, ముఖం కడుక్కుందామని అయితే వచ్చిన ఇటు సైడ్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఆడ ఇప్పుడు అక్కడ ముంగడైతే తొట్టి ఉంది, తొట్టి దగ్గర పోయి స్నానం అయితే చేసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంతసేపు అవుతా అన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారంట. దొరికితే వస్తే అదృష్టం. అది కాక సీరియల్ ఉంది. నా బండి కిరాయి రావాలంటే దగ్గర దగ్గర ఒక 8 బండ్లు 9 బండ్లు ఉన్నాయి. ఆ బండ్ల తర్వాత మనది ఏమైతే చూడాలి. ఇప్పుడు వాళ్ళ తర్వాతనే మనది కాబట్టి కూర్చోవాలి. రేపు ఎట్లా చేసి అయితే కిరాయి అయితే వేసుకోవాలా. అది ఏడికైనా ఉండని, ఇక హైదరాబాద్ ఉండని, వైజాగ్ ఉండని, ఏడికైనా ఉండని, ఇక రేపు అయితే కిరాయి ఎట్లనే వేసుకోవాలి. అన్న వాళ్ళైతే చికెన్ అనేది తీసుకొని పోతున్నారు. వాళ్ళు కూర్చొని కూర్చొని హాస్టల్ వేసుకొని మనిషికి ఇంత వేసుకొని చికెన్ తీసుకొని పోతున్నారు. అగో అన్న చేతి వాళ్ళు. మనకైతే ఈ రోజు కూడా అయితే లోడింగ్ అయితే అవ్వలేదు. ఇక ఏమున్నా రేపు పొద్దున అయితే చూసుకున్నాము. ఆల్రెడీ టైం 10:30 ఏమో అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడే వచ్చిన, అంటే ఇంతకుముందుకు పోయారు ఒక 20 నిమిషాలు అవుతుంది. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయి వేరే Driver అన్నతో మాట్లాడుకుని అయితే ఇంతకుముందుకు వచ్చి బండ్లు అయితే కూర్చున్నా. కొంతసేపు ఆగేసి అలా మిల్స్ తీసుకొచ్చి మిల్స్ అన్నం అయితే తినేసి కొంతసేపు నేను పడుకుంటా. ఏమున్నా రేపు పొద్దున అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.